C P M secretary, మిగతా important member sitting on the dais, Balasubrahmanyam గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాలనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల నేను ముందే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. అందరూ చెప్పింది విని ఆఖరిలో మాట్లాడాల్సింది న్యాయం నేను, కానీ నాకు కొన్ని కారణం వలన నేను త్వరగా పోవాలి కాబట్టి మురళి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సీతారాం ఏచూరి గారి గురించి మాట్లాడే అంత పొలిటికల్ స్ట్రెంగ్త్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ నాకు లేదు. నా జీవితం అకాడమిక్ లైన్లో పోతూ ఉండింది. ఎప్పుడు కూడా పొలిటికల్గా కానీ పొలిటికల్ లీడర్ల గురించి వినేవాడినే కానీ వారి గురించి మాట్లాడే శక్తి నాకు ఎప్పుడూ లేదు. కానీ నేను సాధారణంగా నాకు తెలిసినంత వరకు కూడా ఇటువంటి మీటింగ్స్ ఎప్పుడు రాలా. కానీ మురళీ గారు ఈ విధంగా సీతారాం ఏచూరి గారి గురించి మీరు మాట్లాడాలి అంటే ఇది నాకు దక్కిన గొప్ప అవకాశం అంటూ అనుకొని నేను ఇక్కడికి వచ్చాను. వారి గురించి చెప్పేదానికి నేను వికీపీడియా అన్నీ చదివాను. నేను ఏదైతే చదివానో అదంతా కరుణాకర్ రెడ్డి గారు, సెక్రటరీ గారు చెప్పేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఏచూరి గారి నుంచి అంత గొప్ప వ్యక్తి గురించి నాకన్నా ముందు చెప్పిన ముగ్గురు వ్యక్తులు చెప్పింది విని నేను ఎంతో సంతోషపడా. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి గురించి మనం స్మరించడం, వారు చేసిన పనులు మనం గుర్తించి వారి దారిలో పోవటమే మన యొక్క గొప్పతనం. ముఖ్యంగా చెప్పాలంటే in general I'm going to little debate for five minutes about the life in general, why we should follow the path of Sitaram Yechury, the greatest man in the country and in the world. He set an example for all of us to follow his path. Dhurjati Kali మన కాళహస్తి శాస్త్రం అని రాశాడు, కొంతమంది చదివి ఉంటారు. కర్మ ఫలాధీనం అన్నాడు. అంటే నువ్వు చేసే పని చాలా ముఖ్యం, అదే ఫలిస్తుంది ఈ జీవితంలో, ఈ జీవితం తర్వాత అని అర్థం. కాబట్టి నేను దేవుళ్ళంతా నేను మొక్కాల్సిన అవసరం ఏముంది? నా జీవితం నేను చేసే పని మీద నిర్ణయం చేసినప్పుడు, నా జీవితం జీవన ముక్తి అయినప్పుడు, నా తర్వాత జీవన మృత్యు అయిన తర్వాత, చనిపోయిన తర్వాత కూడా నేను చేసే కర్మ సెటిల్ చేసేటప్పుడు నేను ఎందుకు దేవుణ్ణి పూజించాలని క్వశ్చన్ వేసాడు. దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వలేరు. అందుకనే అనుకూల విధే దేయాయతం పురాయత వేరే, ప్రతికూల విధే సర్వం హరిషత్ ధనాని భూమౌ పశువచ్చ గోష్ఠి నారీ గృహద్వారే జన్మ శ్మశానే కర్మానుగచ్చిత జీవ ఏకం. అంటే నాయనా, నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా, నువ్వు ఎంత డబ్బు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, నీతో ఆఖరి రోజు ధనాని భూము పశువచ్చ గోష్ఠి ఎవేవి రావు. నీ భార్య నీతో వెడ్డాడ్, నీవు లేకుండా బతకలేదు, నువ్వు లేకపోతే కన్నీటి సముద్రమే, ఆమె కూడా రాలేదు. నువ్వు ప్రేమించే వ్యక్తులు, నువ్వంటే ఆరాధించే వ్యక్తులు, నీవు అంటే ఎప్పుడూ ప్రేమతో చూసే వ్యక్తులు కూడా ఆ శ్మశానం వరకే లాస్ట్ డే వరకు వస్తారు. జనం శ్మశానే కర్మానుగచ్చత ఏకం అంటే నువ్వు చేసిన పని మాత్రమే నీతో వస్తుంది. ఈ రాజు ఈరోజు సీతారామ ఏచూరి గారి తన జీవితం అంకితం చేసాడు బీద ప్రజల కోసం, అదే గుర్తుంటుంది. ఈరోజు ఈనాడు సంస్మరణ సభలో అందరి గురించి ఆయన మాట్లాడితే ఆయన అనుభవించిన జీవితంలో ప్రజల కోసం ఎంత తహతహలాడాడు అది అందరికీ తెలిసింది, తెలిసిన విషయం. అందువలన ఒక్కటి చెప్తున్నా, కొన్ని అన్నీ కొన్ని చదివాను కాబట్టి నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో మొదటి క్లాస్ తీసుకున్నా, రెండు వేల పదిహేడులో ఆఖరి క్లాసు అయిపోయింది. దాదాపు అరవై ఏళ్ళు పిల్లలకి విద్య అభ్యసించా, ఎంబీబీఎస్, ఎండి, డిఎం కార్డియాలజీ. నాకు ఈ అవకాశం వచ్చింది, మాట్లాడే అవకాశం. టీచర్గా గంట గంటలు మాట్లాడే అలవాటు. ఆ విధంగా నేను ఇక్కడ గంట గంటలు మాట్లాడితే మీరు నచ్చకపోవచ్చు, కానీ షార్ట్ టైంలో చెప్పాలంటే స్పిరిచువల్గా ఏందయ్యా అంటే అశోచం అన్నశోచిస్తం భగ్న వాదాంశ భాసే గతాసు అగశోచ అనుశోచిత పండిత ఏతమ్మ ఏతి అంతహారం అచ్చితే మన్యతే ఉతం అబ్బం వాసాంశ జీర్ణాన్ని యథా విహాయ నరోపరాణి ద దేహమస్మిన్ యదా దేహ కౌమరం యమరం జరా తదా దేహాంతర్ప్రాప్తి తీరసత్య నమూహతి. లాస్ట్ది మాత్రం మీకు అర్థం చెప్తున్నా నాయన, ఒక జీవి చనిపోయేటని మాత్రం బాధపడబాకు. ఎందువలనంటే దేహోస్మిన్ యదా దేహి కౌమరం, ఒక మనిషికి ఏ విధంగా పుట్టుకతో బిడ్డ పుడతాడో, ఒక మనిషి తర్వాత చిన్న పిల్లోడుగా దూగాడతాడో, ఒక మనిషి తర్వాత అడల్ట్గా జీవితాన్ని చూస్తాడో, ఆ తర్వాత జీవితం వయోవృద్ధుడై జీవితాన్ని అంతా మిగతా వారికి అంకితం చేస్తాడో, ఏదైతే ఇదంతా నిజం, పుట్టుక, పెరగటం, పెద్దవటం, ముసలి అవసరం. నాయన ఒక డబ్బు, ఒక డాక్టర్గా డబ్బు సంపాదించాలా, కోట్లు ప్రపంచం అంతా నీ దగ్గర రావాలంటే ఒకటే మార్గం, ప్రపంచ డబ్బు అంతా నీ దగ్గర రావాలంటే ఒకటే మార్గం చెప్తా మాట మా స్టూడెంట్స్కి అంతా. ఏందయ్యా మార్గం అంటే, ఎవరిని ముసలోని కాకుండా చేయను, నీ దగ్గర డబ్బులు ఎంత వస్తాయో చూడు. ముసలోడు కాకుండా ఉంటామా? ముసలోడి తర్వాత నెక్స్ట్ చనిపోకుండా ఉంటామా? కాబట్టి అది ఎవ్వరూ దాన్ని మార్చలేరు. అలానే ఈ జీవితం నమ్మేవాళ్ళు నమ్మండి, దేవుణ్ణి నమ్మేవాళ్ళు, ఆత్మను నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు, including Christians and Hindu. Now వీళ్ళు చనిపోయిన తర్వాత నువ్వు నిజంగా నువ్వు చనిపోవటంలే, ఈ శరీరమే చనిపోతా ఉంది.
నువ్వు చనిపోవటం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీలో ఉన్న ఆత్మ ఇంకో శరీరంలోకి పోద్ది. ఈనాడు నువ్వు ఏం చేసావో ఆ ఆత్మ దాంట్లోకి వెళ్ళిపోతుంది, అక్కడ పని చేస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే రాజ్యాలెన్నో వేలినారు వేల వేల రాజులు, చివరికి ఎందరు మిగిల్చే కులసత రాజులు, కట్టించిన కోటలన్నీ కూలిపోయే, కట్టించిన మహారాజులు మిగిలిపోయే. ఇలా ఆ మహారాజుల పేరు మాత్రం ఉండిపోయింది. ఆఖరిలో చెప్పేది నేను ఏంటంటే, సీతారాం ఏచూరి గారు అంతటి గొప్ప వ్యక్తి తన జీవితాన్ని పీజెంట్స్కి, కార్మికులకి త్యాగం చేసి అటువంటి వాడు, అటువంటి గొప్ప వ్యక్తి, అతని జీవితం ఇంతటితో ఆగిపోలా. మనం బాధపడుతున్నాం ఆగిపోయిందని, ఆగిపోలేదు. ఈ తన జీవితాన్ని అంతా he has spent his life as the most commendable, creditable, laudable, admirable, applaudable, adulatory, meritorious, venerable, honourable, estimable, exemplary, excellent, exceptional, extraordinary person. Such a person, such a person is going to be more agile, assiduous, sprightly, high spirit, highest spirituality, elegant, energetic, enthusiastic, enterprising, resolute, and uh, most powerful person. He is going to be born again. That is definite. Christians believe Lord Christ is going to born again and do the justice again. Hindus believe Krishna is going to born again and become Kalki and rule it. Same way, Sitaram Yechury is going to born again. He is going to become the world leader. He is going to rule the world. He is going to give happiness to all of us. It's all the best.